గత నాలుగు రోజులుగా మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసం కోలాహలంగా మారింది. ఇటీవల వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ కు పొలిటికల్ అడ్వైజర్ కమిటీలో చోటు కల్పించారు. ఈ నేపథ్యంలో కోవూరు నియోజకవర్గంలోని పార్టీ నేతలు, కార్యకర్తలు, నల్లపరెడ్డి అభిమానులు శుభాకాంక్షలు తెలిపేందుకు ప్రసన్న నివాసానికి క్యూ కట్టారు. దీంతో అక్కడ సందడి వాతావరణం నెలకొంది. ఇటీవల వైసీపీ కోవూరు మహిళా విభాగం సమన్వయ కమిటీని ప్రసన్నకుమార్ రెడ్డి ప్రకటించారు. దీంతో శుక్రవారం మహిళా నేతలు ఆయన నివాసానికి తరలివెళ్లి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి ప్రస్తుతం నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై మహిళా నేతలకు దిశానిర్దేశం చేశారు. అధికార పార్టీ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ మాజీ చైర్మన్, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి వీరి చలపతిరావు, ఏపీఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్, వైసీపీ రైతు విభాగం జిల్లా అధ్యక్షులు పూండ్ల అచ్యుత్ రెడ్డి, విడవలూరు మండల పార్టీ అధ్యక్షులు కాటంరెడ్డి నవీన్ రెడ్డి, బుచ్చిరెడ్డిపాలెం మండల అధ్యక్షులు చెర్లో సతీష్ రెడ్డి, బుచ్చి నగర అధ్యక్షులు షేక్ షాహుల్, కోవూరు మండల పార్టీ అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి, కోవూరు టౌన్ అధ్యక్షులు శివురు నరసింహారెడ్డి, కొడవలూరు మండల పార్టీ అధ్యక్షులు చమటా శేషగిరి, వైసీపీ సీనియర్ నాయకులు కొడవలూరు వెంకట సుబ్బారెడ్డి మరియు కలువ బాలశంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Yeah.